ఇప్పటికే War 2 హవా మొదలైంది, కూలీ హవా మొదలైంది. ఇక రేపు తేలిపోతుంది. సో భారీ అంచనాల నడుమ రెండు రిలీజ్ అవుతున్నా కానీ ఎక్కువ టికెట్లు సేల్ అయ్యి మాత్రం కూలీ సినిమాకే. ఎందుకంటే Rajinikanth ఫ్యాన్ ఫాలోయింగ్ వేరు, king Nagarjuna, Aamir Khan and Kannada industry star Upendra. So ఇంత మంచి స్టార్ కాస్ట్ ఉంది కాబట్టి, డైరెక్టర్ మీద హైప్ ఉంది కాబట్టి టికెట్స్ మాత్రం ఓ రేంజ్లో అమ్ముడవుతున్నాయి. సో War 2 హవా నడుస్తుంది కానీ ఒక 2 రోజులలో తేలిపోతుంది. సో ఎంతవరకు కలెక్ట్ చేస్తుందో ముఖ్యంగా చెప్పాలంటే వార్ సినిమా తెలుగులో ఎంత కలెక్ట్ చేసినా War 2 ఈ సినిమా అంత కలెక్ట్ చేస్తుంది కూలీ. ఇంకో విషయం చెప్పాలంటే వారును సైరా నరసింహారెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిరంజీవి నటించిన సినిమా, ఈ రెండు ఒకేసారి రిలీజ్ అయినాయి ఒకే రోజు అక్టోబర్ 2న. కానీ సైరా నరసింహారెడ్డి ఊహించినంత హిట్ అవ్వలేదు. ఇవి రెండు ఒకే రోజు రిలీజ్ అయినాయి కాబట్టి వార్ సినిమా హిట్ అయింది. సో సైరా నరసింహారెడ్డి అనుకున్నంత కలెక్షన్ రాలేదు. సో రామ్ చరణ్ దాన్ని ప్రొడ్యూస్ చేసిండు ఆ సినిమాని. సో ఇప్పుడైతే నడుస్తుంది. ఈ ఇయర్లో మాత్రం నాగార్జునకి బెస్ట్ ఇయర్ అని చెప్పాలి. ముఖ్యంగా కూలీలో విలన్ పాత్ర, తన కెరీర్లోనే ఫస్ట్ టైం కూలీ పాత్ర నటిస్తున్నాడు. అందుకే ఆ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఫుల్ లెంత్ రోల్ ఉంది ఈ సినిమాలో. అలాగే మన రీసెంట్గా రిలీజ్ అయిన సినిమా తెలుసు కదా, కుబేరా. కుబేరాలో ఒక బ్యాంక్ అధికారి పాత్ర చేశాడు. అది కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ రెండు హిట్లు ఉంటే మాత్రం ఇక వేరే లెవెల్ అని చెప్పాలి. సో ఇటు కుబేరా అన్ని భాషలో మంచి హిట్ అయింది. ఇప్పుడు కూలీ సినిమాలో ఫుల్ లెంత్ నాగార్జున ఈ సినిమా ద్వారా ఫుల్ బిజీ అయిపోతాడు. అంటే ఇంకా మంచి మంచి రోల్స్ వస్తాయి. మన పుష్పలో సునీల్కి ఎలా వచ్చాయి, అలా ఈ సినిమా నాగార్జున కెరియర్లో ఒక స్పెషల్ మూవీ. ఆల్సన్ నటించిన తండేల్ మూవీ కూడా హిట్ అయింది, అది కూడా సూపర్ అని చెప్పాలి. ఇంకో విషయం చెప్పాలంటే కొత్త అప్డేట్ ఏంటంటే మన బాలకృష్ణ ప్రపంచంలోనే టాప్ 2 హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ బసవతారం హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు అమరావతిలో హాస్పిటల్ కడుతున్నాడు. ఫస్ట్ 500 పడకల జనాలు, ఆ తర్వాత 1000 పడకల గదులు. సో గ్రేట్ అని చెప్పాలి. సో ఫ్రీ ట్రీట్మెంట్ క్యాన్సర్కి the best అని చెప్పాలి. బాలకృష్ణ అటు హీరోగా, ఇటు ఒక సేవా కార్యక్రమంగా వాళ్ళ అమ్మ పేరు మీద, బసవతారం పేరు మీద హాస్పిటల్ని నిర్మాణం జరుగుతుంది. రీసెంట్గానే కొబ్బరికాయ కొట్టాడు, పూజలు కూడా పూర్తయ్యాయి. ఇప్పుడు అమరావతిలో కడుతున్నారు గవర్నమెంట్ సహాయంతో. సో అది బాలకృష్ణ అని చెప్పాలి. సో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, మీరు కామెంట్లో చెప్పండి. సో మీరు ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు, కూలీ అండ్ War 2 కామెంట్లో చెప్పండి. జై హింద్.